Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే మండే రోజులో మండే రోజు మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ ఏమేమి చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీ వీడియో లైక్ చేస్తేనే చాలా వరకు రీచ్ అవుతుందండి. అలాగే మండే రోజు వచ్చేసరికి నేను ఫోర్ ఐటమ్స్ ప్యాకింగ్ చేశాను. జీలకర్ర, మిరియాలు, సబ్జా, అలాగే కిస్మిస్, వీటి వరకు ప్యాకింగ్ చేశాను అనమాట. నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కాబట్టి రేట్లు అనేవి కొంచెం డిఫరెన్స్ వచ్చినాయండి. జీల జీలకర్ర వచ్చేసరికి ఇప్పుడు కేజీ టూ సెవెంటీ దాకా పడుతుంది. షీట్స్ వచ్చేసరికి మనం ఇరవై రెండు షీట్స్ అనేవి ప్యాకింగ్ చేసుకుంటాము. కవర్లు వచ్చేసరికి మూడు మూడు సైజ్ కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ యూజ్ చేస్తాము. జీరా అనేది ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా మిరియాలు అనేది ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. మిరియాలు వచ్చేసరికి ప్రస్తుతానికి కేజీ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ దాకా పడుతుంది. కేజీకి వచ్చేసరికి ఇరవై ఏడు ఎనభై ఇరవై ఎనిమిది షీట్లు అనేవి ప్యాకింగ్ చేసుకోవాలి. కవర్లు వచ్చేసరికి రెండున్నర మూడు సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తాము. మనం క్వాంటిటీ వచ్చేసరికి three grams, three point five grams అనేవి ప్యాకింగ్కి వచ్చేసరికి మనం ప్యాకింగ్ చేసుకోవాలి. అలాగే అందరూ అడుగుతున్నారండి, ఇవి ఫైవ్ రూపీస్ ప్యాకెట్సా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అని. ఇవి ఓన్లీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్సేనండి. ఫైవ్ టెన్ రూపీస్ ప్యాకెట్స్ అయితే వీటికి డబల్ పోసి కొంచెం యాడ్ చేసి సేల్ చేయాలన్నమాట. ఇవైతే five rupees packets only, sheet thirty five rupees అండి. మిరియాలు అనేది ప్యాకింగ్ అయిపోయిందండి. సబ్జా పోస్తున్నాను. సబ్జా వచ్చేసరికి ఇప్పుడు సేల్ తక్కువే, కాకపోతే అప్పుడప్పుడు ఒక పది షీట్లు ప్యాకింగ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఒకసారి ప్యాకింగ్ చేసి పక్కన పెట్టేస్తానండి. సబ్జాకి వచ్చేసరికి మనం మూడు మూడు సైజు కవర్లు యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తామన్నమాట. సేల్ అనేది ఈ టైంలో చాలా తక్కువ ఉంటాయి. సబ్జా వచ్చేసరికి చాలా లిమిట్గా పోతాయి. నెలకు వచ్చేసరికి ఒక కేజీ కూడా సేల్ అవ్వమన్నమాట, అంత తక్కువ సేల్ అవుతాయి. కాకపోతే ఒకేసారి ఒక పది షీట్లు ప్యాకింగ్ చేసి పక్కన పెడతా ఉంటాను అనమాట.
ప్యాకింగ్ అయిపోయిందండి. ఇంకా కిస్మిస్ ప్యాకింగ్ చేస్తున్నాను. కిస్మిస్ వచ్చేసరికి ఫ్రెష్గా తెచ్చిన ఐటమ్ అనమాట. ఈసారి వచ్చేసరికి కేజీ ఫైవ్ సిక్స్టీ దాకా పడిందండి. మంచి క్వాలిటీ. కాకపోతే ఏంటంటే ఇవి చిన్న సైజు, కొంచెం షీట్లు ఎక్కువ అవుతాయి అనమాట. చిన్న సైజు తేవటం మూలాన రేట్ ఎక్కువ అయిపడింది ఈసారి. అంటే వేరే ఐటెం లేకపోతే వేరే కలర్ వేరేవి లేకపోతే ఇంకా ఎక్కువ రేటు తెచ్చాం ప్యాకింగ్ కోసమని. ఇట్లా అనేవి మనకి ఎక్కువ అవుతాయి అనమాట, ఒక రెండు మూడు షీట్లు. అలాగే మనం కిస్మిస్కి వచ్చేసరికి రెండున్నర మూడు సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తాము. అలాగే షీట్ సైజ్ వచ్చేసరికి ఆరు పదకొండు షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తామండి. ఇవి five rupees packing, ten rupees కాదు. చూసారు కదండి, ఇవే మండే రోజు నేను ప్యాకింగ్ చేసిన ఐటమ్ టు జీలకర్ర, మిరియాలు, సబ్జా, కిస్మిస్. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే చేయండి. బాయ్.